విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించినప్పుడే విద్యార్థులు ఉన్నతమైన శిఖరాలను అధిరోహించవచ్చని చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు విద్యార్థులకు తెలిపారు. చిత్తూరు క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో జాతీయ క్రీడల దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డిఎస్ఏ స్టేడియం వద్ద ఏర్పాటు చేసిన విద్యార్థులతో ర్యాలీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంత ముఖ్యమని, శారీరక అభివృద్ధికి కూడా దోహదపడుతుందని తెలిపారు. క్రీడా రంగంలో విద్యార్థులు రాణించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తోందని తెలియజేశారు. అలాగే చిత్తూరు క్రీడా మైదానంలో శిక్షణ ఉపాధ్యాయులతో పాటు క్రీడా పరికరాల కొరత ఉందని, ఇక నుంచి కొరత లేకుండా చేసేందుకు ఎంపీ నిధులతో పాటు స్పోర్ట్స్ అథారిటీ నిధుల నుంచి సహాయం అందించడానికి తాను ముందుంటానని తెలిపారు. అలాగే వచ్చే ఏడాది నుంచి జిల్లా వ్యాప్తంగా విద్యార్థుల్లో మరింత ఉత్సాహం నెలకొల్పే విధంగా క్రీడా పోటీలను నిర్వహించి రాష్ట్ర స్థాయి క్రీడల్లో రాణించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అనంతరం వివిధ క్రీడా పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ నాయకులు జయప్రకాష్ నాయుడు, చంద్రశేఖర్ నాయుడు, క్రీడా శాఖల అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం వరకు విద్యార్థులచే ర్యాలీ నిర్వహించారు.
ఈరోజు మేజర్ ధ్యాన్ చంద్ ఆ, ని జ్ఞా- జ్ఞాపకం చేసుకుంటూ స్పోర్ట్స్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. చిత్తూరు చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా మంది స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ కూడా వచ్చారు. తర్వాత దీని సందర్భంగా కండక్ట్ చేసిన కొన్ని స్పోర్ట్స్ ఈవెంట్స్ కి వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఇంకా వీళ్ళకి కోచెస్ షార్టేజ్ కనపడుతుంది, కోచింగ్ టీచర్స్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొంచెం షార్టేజ్ కనపడుతుందని వాళ్ళ డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ ఇన్ఫార్మ్ చేసింది. బహుశా మేము దాన్ని టేకప్ చేస్తాం, ఐదర్ ఫ్రమ్ ఎంపీ లాడ్స్ నుంచి కానీ లేకపోతే బయట ఎస్ఏపి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ దీని నుంచి కానీ తీసుకొచ్చి వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పిస్తా ఉంటుంది. మన అందరికీ తెలుసు, ఇక్కడ చదువు ఎంత ఇంపార్టెంటో మన శారీరక అభివృద్ధి కూడా అంతే ఇంపార్టెంట్. అది స్పోర్ట్స్ ద్వారా అవుతుంది. ఈ స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ ఉంటే, స్కూల్ లెవెల్ నుంచి ఉంటే మనం నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ కూడా వెళ్ళడానికి వీలు అవుతుంది. అది మనం ఇక్కడ వీళ్ళందరినీ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి దీన్ని ఒక పెద్ద సెలబ్రేషన్ గా ఆ, విద్యార్థులందరికీ ఉత్సాహం కల్పించే ఒక పెద్ద ఈవెంట్ గా చేద్దామని మేము ఇప్పుడే నిర్ణయించుకున్నాం. సో ఇక ముందు నుంచి అట్లాగే జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ నుంచి, మన డిస్ట్రిక్ట్ నుంచి ఎంతమంది స్టేట్ లెవెల్కి వెళ్ళగలరు, వాలీబాల్ కానీ, హాకీ కానీ, బాస్కెట్ బాల్ కానీ, క్రికెట్ లో కానీ, ఖోఖో కానీ, లేకపోతే అథ్లెటిక్స్ లో కానీ ఎంతమంది వెళ్ళగలరో మేము మాక్సిమం గుర్తించి వాళ్ళందరికీ ప్రోత్సాహం ఇస్తాం ఇట్లా. సో ముందు ముందు వాళ్ళు మన స్టేట్ కి, మన డిస్ట్రిక్ట్ నుంచి రిప్రజెంట్ చేసే విధంగా ప్రోత్సహిస్తాం.